హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? శాలరీ వచ్చి రెండు వారాల్లోనే డబ్బులు అయిపోతున్నాయి, లేదా నెక్స్ట్ శాలరీ వచ్చే వరకు డేస్ కౌంట్ చేస్తున్నా అని? అంటే మీరు ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్తున్నారనమాట. మరి దీనికి కారణం ఏంటో తెలుసా? చాలా మందికి తెలియకుండానే వాళ్ళ క్రెడిట్ కార్డు వాళ్ళని బిగించి పడేస్తుంది. ఈరోజు మనం మాట్లాడేది క్రెడిట్ కార్డు ఎలా వాడకూడదు, ఎలా వాడితే మన లైఫ్ ఈజీ అవుతుంది అన్న దాని గురించి. Welcome to GopiVlogs. నేను మీ గోపి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మనకు డబ్బు ఎందుకు సరిపోవడం లేదు? చాలా మందికి శాలరీ వచ్చిందంటే రెండు మూడు రోజుల్లోనే EMIలు, రుణాలు, ఖర్చులు అన్నీ ముగిసిపోతాయి. తర్వాత ఏదైనా ఎమర్జెన్సీ వస్తే వెంటనే క్రెడిట్ కార్డ్ బయట తీస్తారు. ఇది నలభై ఐదు రోజుల ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ కదా అని మనం అనుకుంటాం. కరెక్ట్గా అక్కడే మనం ట్రాప్కి గురవుతాం. ఎందుకంటే మనం దాన్ని లాస్ట్ ఆప్షన్లా కాకుండా రెగ్యులర్ రెగ్యులర్ డబ్బు రిసోర్స్లా వాడతాం. అక్కడి నుంచే ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది మొదలవుతుంది. క్రెడిట్ కార్డ్ వాడకంలో మనం చేసే అతిపెద్ద తప్పు, ఫర్ ఎగ్జాంపుల్, మీకు అర్జెంటుగా ఓ పదివేల రూపాయలు కావాలి, మీకు ఇంకా శాలరీ రాలేదు. ఏం చేస్తారు? అప్పుడే మనకి కొన్ని థర్డ్ పార్టీ యాప్స్ గుర్తొస్తాయి, like Paytm, cred, one card, ఇలాంటి థర్డ్ పార్టీ యాప్స్. వాటి ద్వారా డబ్బు విత్డ్రా చేస్తాం. ఇలా తీసుకున్న పదివేల రూపాయల మీద కనీసం ఐదు వందల నుంచి ఏడు వందల వరకు ట్రాన్సాక్షన్ ఛార్జు, జిఎస్టీ, అలాగే ఇంట్రెస్ట్ కూడా వర్తిస్తుంది. అంటే మీరు పదివేలు వాడినా రీపే చేసే టైంకి పదకొండు వేలు ఖర్చు అవుతుంది. ఇది ఒకసారి కాదు, రెండు మూడు సార్లు చేస్తే మీ CIBIL స్కోరు అమాంతం పడిపోతుంది. ఎందుకంటే అది బ్యాంక్స్కి హై డిపెండెన్సీ ఆన్ క్రెడిట్ అనే సిగ్నల్ ఇస్తుంది. అప్పుడు మీరు ఎలాంటి లోన్కి అప్లై చేసినా రిజెక్ట్ అవుతుంది. మరి దీనికి బదులు ఏం చేయాలి? ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే స్మార్ట్గా ఆలోచించాలి. ఒకవేళ డబ్బు అవసరం అయితే, అర్జెంట్ అయితే థర్డ్ పార్టీ యాప్స్ కాకుండా మీ ఫ్రెండ్నో ఫ్యామిలీ మెంబర్నో ఇన్వాల్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు టెన్ థౌసండ్ కావాలనుకుందాం. మీ ఫ్రెండ్ ఏదైనా ఆన్లైన్లో కొనాలనుకుంటే మీ క్రెడిట్ కార్డ్తో అతనికి ఆ ప్రోడక్ట్ కొనిపించండి. ఆయన ఆ ప్రోడక్ట్ విలువ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇలా చేస్తే మీ క్యాష్ బ్యాక్ వస్తుంది, CIBIL స్కోర్ పెరుగుతుంది, మరీ ముఖ్యంగా ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవు. ఇది సింపుల్ అయినా చాలా స్మార్ట్ ఫైనాన్షియల్ హ్యాక్ కదా, ట్రై చేయండి. అలాగే క్రెడిట్ కార్డ్ వాడడానికి మన దగ్గర కొన్ని గోల్డెన్ రూల్స్ ఉన్నాయి. అవేంటి ఇప్పుడు చూద్దాం. క్రెడిట్ కార్డ్ లిమిట్ని ఎప్పుడూ కూడా డబ్బుగా చూడొద్దు. అది బ్యాకప్ మాత్రమే, ఇన్కమ్ అయితే కాదు. మొత్తం బిల్లు రీపే చేయడానికి ఎప్పుడు MinimumDue మాత్రమే కట్టొద్దు, ఎందుకంటే అది InterestTrap కి మొదటి అడుగు. నెక్స్ట్, థర్డ్ పార్టీ యాప్స్లో క్యాష్ విత్డ్రా చేయొద్దు. ఇది అత్యంత ఖర్చుతో కూడుకున్న మూవ్. క్రెడిట్ కార్డు వాడి ఆఫర్లు తీసుకోవడం ఓకే, కానీ రీపే చేయడంలో డిసిప్లిన్ ఉండాలి. మీ ఎక్స్పెన్సెస్ ట్రాకర్ లేదా యూపీఐ యాప్లో క్రెడిట్ స్పెండింగ్స్ని మానిటరింగ్ చేయండి. మంత్లీ లిమిట్ క్రాస్ అయితే అలర్ట్ పెట్టుకోండి.
ఫైనల్గా చెప్పాలంటే క్రెడిట్ కార్డ్ని మీరు వాడాలి, అది మిమ్మల్ని కాదు. సరైన పద్ధతిలో వాడితే అది మీ ఫైనాన్షియల్ లైఫ్ని చాలా ఈజీ చేస్తుంది. అదే తప్పుగా వాడితే క్రెడిట్ లైఫ్ని బంధిస్తుంది. ఎస్, ఇలాంటి ఫైనాన్షియల్ టిప్స్ మీకు నచ్చితే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.